మీకు ఇప్పుడు కమిషనర్ అన్నారు కాబట్టి ఇంకోటి గుర్తొచ్చింది చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ చిన్న చిన్న ఉత్సవాలు అవి ఇవి జరుగుతాయి గుళ్ళలో.
అవును.
అంటే తొలి ఏకాదశను, గురు పౌర్ణమి అను, అప్పుడప్పుడు దీపారాధనలను, దీపోత్సవాలను జరుగుతాయి.
అవును. హ్మ్. అవును.
చేసుకోవచ్చు భక్తులు. కాకపోతే ఏంటంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంది కాబట్టి ఓ సంతకం తెచ్చుకోవాలి అంతే.
హ్మ్. హ్మ్.
నువ్వు పూజ చేయొద్దని అయితే ఎవరు అనరు.
హ్మ్.
సంతకం కోసం ఈ పెద్ద మనిషి దగ్గర రావాలి, మన శాంతి దగ్గరికి, ఆ గుడికి సంబంధించిన ప్రెసిడెంటో వైస్ ప్రెసిడెంటో ప్రీస్టో ఎవరో రావాలి.
ఎవరు? అహా! ఎవరు రావాలి? టెంపుల్‌కి సంబంధించిన ప్రీస్టు. హ్మ్. హ్మ్.
అమ్మ మేము ప్లాన్ చేసాం ఒక సంతకం, భక్తులు వచ్చి వాళ్ళ పనులు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సంతకం కోసం వీడి దగ్గర రావాలి అంటే ఒక పట్టు చీర యాభై వేల రూపాయలు ఇవ్వాలి.
ఆ!
ఈవిడ ఈవిడ ఊ అంటేనే అక్కడ ఆ ఉత్సవాలు జరగాలి.
ఆ!
ఊహు అంటే నో ఉత్సవాలు. ఆ ఊ అనడానికి ఈవిడకి ఒక పట్టు చీర ఖచ్చితంగా పట్టు చీర యాభై వేలు ఇస్తేనే రావాలి. నా దగ్గర గడప దొక్కలేకపోతే అసలు రావద్దు.
అంటే ఇక్కడ ఓ విషయం ఉందండి. ద్వా ద్వారపాలకుడికి ముందు ఇస్తే గాని తర్వాత దైవ దర్శనం అవ్వదని ఒక ప్రావర్బ్ ఉంది. అలాగా ముందు ఈవిడికి దక్షిణ తాంబూలాదులు సమర్పిస్తే తప్ప భగవత్ కార్యక్రమాలు కొనసాగవనమాట.
సత్యనారాయణ వ్రతమైనా చేసుకోవద్దు ఏ గుడిలో.
హ్మ్.
ఇప్పుడు ఆ తక్కువ స్థాయి గుడిలో మీరు చేసుకోవచ్చు.
హ్మ్.
పూజారి రండమ్మా రండి అంటాడు, మీరు ఎన్ని పూజలు చేస్తారు?
అంటే ఇన్‌కమ్ ఎక్కువ రాదండి అక్కడ. ఆ!
ఇక్కడ వీళ్ళు అట్లా కాదు.
హ్మ్.
అది తర్వాత వచ్చే ఇన్కంలో కూడా ఎలాగో మీరు దొబ్బే నాకు ఇస్తారు కదా, మరి ముందు వచ్చినప్పుడు సంతకానికి మీరు పది పెట్టండి, మీరు వచ్చినాయన్నీ నాకు లెక్కలు చెప్తున్నారా ఏంటి?
ఆ! హ్మ్.
మీరు అంతే, నేనెంతో మీరు అంతే, నాకు తెలీదా?
హ్మ్.
ఒక పట్టు చీర ఇవ్వండి, ఈ టైపు.
హ్మ్.
అండ్ అసలు ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో వీళ్ళ హస్బెండ్ వైఫ్ రిలేషన్, వీళ్ళు పాస్ చేసిన ఎలిగేషన్స్ అన్ని రాంగ్.
ఛ! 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 హ్మ్.
రెండు వేల పదహారులో విడాకులు తీసుకున్నామని చెప్పిందా?
హ్మ్.
అబద్ధం.
హ్మ్.
రెండు వేల ఇరవై రెండులో కూడా నా మొగుడు ఈయనే అని సంతకాలు చేసిన దాఖలాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అండ్ మళ్ళీ ఆఫీస్కి కూడా తీసుకొచ్చి అందరికి పరిచయం చేసింది.
హ్మ్.
ఒకప్పుడు లీవ్ కావాలన్నప్పుడు నా ఈమె హస్బెండ్ ఇతని పేరే రాసింది.
హ్మ్.
యారాడ బీచ్ అని ఒకటి ఉంటుంది వైజాగ్లో, అక్కడ ఈ హస్బెండ్తో రీల్స్ చేసింది, తక్కి తక్కి తయ్యా తయ్యా.
హ్మ్. హ్మ్.
ఆ డ్యాన్సులు కూడా ఉన్నాయి ఆన్లైన్లో.
ఓకే.
అప్పటి వరకు వీళ్ళు కలిసే ఉన్నారు.
హ్మ్.
ఏమైందంటే ఆ పిల్ల ఆ పిల్ల వీళ్ళ గొడవలో కవలలు ఉన్నారు కదా, ఆ పిల్ల నాకు వద్దుపా నువ్వే ఉంచుకో అనిందంట.
హ్మ్. హ్మ్.
ఇసిరేసింది పాపని, నాకు అవసరం లేదు అసలు, నాకు పుట్టలేదు, అది నా కూతురే కాదు, నువ్వే ఉంచుకో.
హ్మ్.
సరే ఉంచుకుంటాలే, నువ్వు అంత సంపాదించావు కదా, ఓ ముప్పై కోట్లు ఇవ్వు, పిల్లల్ని బాగా చూసుకుంటా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నీకేంటి ఇచ్చేది, నేను ఇవ్వను పో అంటే వాడికి ఒళ్ళు మండి బయట పెట్టాడు.
హ్మ్.
ఇది ఓవరాల్గా శాంతి భాగవతం జరిగింది.
అంటే ఆయన క్వెషన్ చేయడంలో అర్థం ఉంది. డైవర్స్ రాలేదు. తీసుకోలేదన్నమాట.
అసలు వీళ్ళ వివాహమే చెల్లదు చట్ట ప్రకారంగా.
ఏ?
వీళ్ళు అంటే ఇప్పుడు ఏంటి విడాకులు విడాకులు వీళ్ళ విడాకులు చట్ట ప్రకారంగా చెల్లవు బేసికలీ. నెక్స్ట్ చట్ట ప్రకారంగా ఇద్దరు కూతుర్ల బాధ్యత పద్దెనిమిది ఏళ్ళ వరకు తల్లి దగ్గరే ఉండాలి, అతను చిల్లర పంపాలి, ఇది రూల్. సో ఈమె ఇక్కడంతా అతీతంగా జరిగింది. ఇది ఓవరాల్ ఈమె జీవి జీవితాన్ని ఎలా చూడాలి అసలు? ఇలా కూడా ఉంటారా?
ఇప్పుడు ఆవిడ ఎవరి వ్యక్తిగత జీవితాలు వాళ్ళవండి, దాని గురించి మరో వ్యక్తులు మాట్లాడవలసిన అవసరం లేదు, మాట్లాడడం భావ్యం కూడా కాదు. కానీ ఇక్కడ ప్రత్యేకించి శాంతమ్మ గారి గురించి మనము మాట్లాడడానికి కారణము ఏమిటి అంటే, ఆవిడ చేసినటువంటి పనులు, ఆవిడ ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నాను అని బయటకు వచ్చిందో, ఆవిడ తన సమస్యని తనే బయటకు తీసుకొని వచ్చి తను అనేక సమస్యలకి కారకురాలు అనేది ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేసింది ఆవిడే. అంచేత ఆ సమస్య కూడా ప్రజలకి సంబంధించినటువంటి ఆస్తుల్ని ఆవిడ కైవసం చేసుకుంది. అందువల్ల తప్పనిసరిగా అటువంటి వ్యక్తుల గురించి మాట్లాడడము తప్పు ఎంత మాత్రము కాదు. ప్రతి వాళ్ళకి కూడా మాట్లాడే హక్కు ఉంటుంది, కానీ ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్లోనే మాట్లాడతాం మేము. అందువల్ల మీరు ఇదొక తప్పు కింద వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మీరెవరు మాట్లాడడానికి అని అనకండి. ఏం మాకేం పని పాట లేదా?
వాళ్ళ డబ్బులే, వీళ్ళ డబ్బులేగా అనుభవించేది.
ప్రజాధనాన్ని, భగవంతుడి సొత్తుని తీసుకుంటే మరి ఎందుకు మాట్లాడరు? మాట్లాడాలి.
అమ్మా ఇట్లా దే దేవుడికి సంబంధించిన నగల్ని మాయం చేస్తే ఏమవుతారు అంటే వాళ్ళ వాళ్ళకి ఎలా ఉంటుంది, శిక్షలు ఎలా ఉంటాయి?
ఏమండి, చనిపోయిన తర్వాత రౌరవాది నరకాలు అనుభవిస్తారు అని అంటారు. కానీ కానీ
బతుకున్నప్పుడు ఆ తర్వాత లే బతుకున్నప్పుడు బాగున్నాగా
అదే కానీ బతుకున్నప్పుడు కూడా బాగోరండి. ఇప్పుడు వాళ్ళ భాగవతం బయటపడిందా లేదా? ఎంత పప్పిషయం అయిపోయారు, మొత్తం ప్రపంచం అంతా చీ తూ యాక్ అని అంటున్నారా లేదా? అలా అనిపించుకున్నారు. అలా అనిపించుకునే పరిస్థితికి వాళ్ళు ప్రవర్తించారు. అంటే తప్పు ఎవరిది? వారిదే. వారి స్వయంకృతాపరాధము. వారు చేసిన తప్పులే వారి ఇవాళ ఈ పరిస్థితికి నలుగురు నోళ్లల్లో నానడానికి కారణము. అంచేత ఇప్పుడు చేసిన తప్పుకి ఇప్పుడే శిక్ష ఉంటుంది. దొంగ దొరకనంత వరకే, దొరికాక తప్పదు, శిక్ష తప్పదు. అంచేత భగవంతుడి యొక్క ఆస్తులని ఎవరైనా దురాశతోటి స్వార్థంతో ముట్టుకున్నారనుకోండి, వాళ్ళకి ఈ ఇహలోకంలో ఏం జరుగుతుందో చెప్తాను నేను. ఊహించని పరిణామాలు వాళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఏళ్ల తరబడి జైల్లో మగ్గడము, లేదా యాక్సిడెంటల్ డెత్కి గురవ్వడము, ఇలా లేదా లక్షల రూపాయలు ఖర్చు అయ్యి నెలల తరబడి హాస్పిటలైజ్ అయ్యి హాస్పిటల్లోనే పడి ఉండడము, మొత్తము బంధువులు, స్నేహితులు, ఉద్యోగస్తులు, ప్రపంచంలో ఉన్న భగవంతుడి భక్తులు ఎవరైతే భగవంతుడికి కానుకలు సమర్పించారో వాళ్ళందరూ కూడా ఈ విషయాలు తెలిసిపోయాయి కాబట్టి వాళ్ళందరి మనసు యొక్క వేదన వీళ్ళకి శాపంలా తగులుతుందండి.
అంటే నూట పదహారు రూపాయలు అమ్మవారి కుండీలో వేస్తే నా కొడుకు ఉద్యోగం వస్తుందేమో, రెండు వందల రూపాయలు దేవుడి హుండీలో వేస్తే మా ఆయన జబ్బు నయమైద్దేమో, ఓ ఐదు వందల రూపాయలు నేను సమర్పించుకుంటే మా ఆయన తాగుడు మానేస్తాడేమో, ఇట్లాంటి ఏవో ఒకరి గురించి సమర్ప నాకు పిల్లలు పుడతారేమో అని ఇచ్చిన సొమ్మంతా అది ఎవతో తినిందంట అనగానే వీళ్ళకి అసలు ఎలా ఉంటుంది?
ఉంటాయి ఉంటాయి. చాలా తెలిస్తే అందరికీ మా మానసిక గ్లానికి గురవుతారు. మానసిక గ్లాని అంటే మనోవేదన. ఈ మనోవేదనకి భక్తులు గురవుతారు, భగవంతుడు చూస్తూ ఊరుకోడండి. ఇక్కడే రౌరవాది నరకాలు ఇక్కడే చూపిస్తాడు తప్పులు చేసిన వాళ్ళకి, ఎక్కడో చనిపోయాక కాదు.
ఇప్పుడు ఆమెను ఫర్ ఎగ్జాంపుల్ జైల్లో వేసామనుకో, నెంబర్ వన్, లాయర్లకి వాళ్ళకి వీళ్ళకి బెయిల్ కోసం డబ్బులు ఖర్చు పెడతా ఖర్చు పెడతా ఖర్చు పెడతా, పోనీ ఆవిడకి దేవుడి శిక్ష వల్ల ఏ యాక్సిడెంటో లేకపోతే రోగమో వచ్చిందనుకున్నాం, హాస్పిటల్కి ఖర్చు పెడతాం. ప్రజల దగ్గర నుంచి తీసుకున్న సొమ్మునే సగం అనుభవించింది. ఎందుకు అనుభవించామని లాక్కుంటే జైల్లో వేస్తే జైల్లో ఖర్చు పెట్టండి, మళ్ళీ హాస్పిటల్ అంటే హాస్పిటల్లో ఖర్చు.
అసలు అంత అవకాశం ఇవ్వకూడదండి. నాకు తెలిసి ప్రభుత్వం ఇవ్వదు కూడా. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము తప్పు చేసిన వాళ్ళని దండించేదాకా విడిచిపెట్టేటువంటి ప్రభుత్వం కాదు. అలాగే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడంలో చాలా మంచి పేరు ఉన్నటువంటి ప్రభుత్వము ఇప్పుడు వచ్చిందని ప్రజలందరూ మనశ్శాంతిగా ఇష్టంగా ఎన్నుకొని పీస్ఫుల్గా ఉన్నారు. ప్రభుత్వము అంత ఆషామాషిగా ఇలాంటి నేరస్తుల్ని విడిచిపెట్టద్దండి. తక్షణమే నేరం రుజువైన తక్షణమే ఆవిడ ఏ ఏ ఆస్తులు భగవంతుడికి దేవాలయాలకి సంబంధించిన భూములు కానీ నగానట్ర కానీ ఆఖరికి ఆవిడ తీసుకున్న పట్టు చీరలతో సహా అన్నీ తిరిగి వాపస్ తీసుకొని దేవాలయం బయట ఉన్న పేదవాళ్ళు ఉంటారే భిక్షాటం చేసేవాళ్ళు, వాళ్ళకైనా ఇస్తారు, పుణ్యం వస్తుంది. అంతేగాని ఈ ఆస్తుల్ని అలా దోచుకున్నారు అని తెలిసాక వాళ్ళు దాచుకోవడానికి అవకాశం ఉండదు. మనిషిని నేరం నిరూపణ అయిన తర్వాత జైలుకి పంపిస్తారు. ఆ తర్వాత ఈ ఈ భగవంతుడికి సంబంధించిన దేవాదాయ శాఖ పొలాలు, ఆస్తులు, ఈ నగ నట్ర ఇవన్నీ కూడా మళ్ళీ ఏ ఏ దేవాలయం నుంచి ఎంతెంత సొమ్ము పోయింది అనేది రికవరీ చేసి మళ్ళీ ఆ దేవాలయాలకి చెందేలాగా చేస్తారు. గవర్నమెంట్ని తక్కువ అంచనా వేయద్దు.